అనకాపల్లి జిల్లా పాయకరావుపేట సర్వేంద్రియానాం నయనం ప్రధానం. మనిషి కంటి చూపుకు భంగం ఏర్పడితే ఎన్నో ఇబ్బందులకు గురవుతారు. ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగా ఉన్నవారు, వైద్యం చేయించుకోలేక శాశ్వతంగా కంటి చూపులు కోల్పోయిన వారు చాలా మంది ఉన్నారు. అటువంటి వారికి మేమున్నామంటూ ముందుకు వచ్చి సహకారాన్ని అందిస్తున్న హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యుల సేవలు కొనియాడదగినవి. తాజాగా జరిగిన ఒక సంఘటన వివరాల ప్రకారం హెల్పింగ్ హ్యాండ్స్ వారి ఆర్థిక సహకారంతో పాయకరావుపేట లింగాల తోట కాలనీకి చెందిన మోర్త కనక మారుతి శేఖర్ కుమార్తె స్నేహాంజలి కంటి చూపుకు ఇబ్బంది ఏర్పడింది. ఆపరేషన్కు అవసరమైన 35,000 రూపాయల మొత్తాన్ని బాధితులకు కాకినాడ హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ సభ్యులు సమకూర్చారు. పాయకరావుపేట సిఐ అప్పలరాజు చేతుల మీదుగా ఈ ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ హ్యాండ్స్ ప్రతినిధులు శ్రావణి, హెల్ప్ గ్రూప్ రాజేష్, మరలే రాజ్ కుమార్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వు ఏదో ఒకటి సాధించాలన్న కాన్సెప్ట్లోకి వెళ్ళు. బుర్ర దాని మీద పెట్టు, అక్కడ ఇక్కడ పెట్టక. ఇంకా నీకు బుక్స్ కానీ ఏదైనా అవసరమైతే వాళ్ళ.
ఈరోజు పాయకరావుపేట మండలంలో ఎల్టీ కాలనీలో ఒక నిరుపేద విద్యార్థినికి చూపు కోల్పోయే స్థితిలో వచ్చేసరికి ఆ విషయం తెలిసిన మన కాకినాడకు చెందిన హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూపు సభ్యులంతా వాళ్ళు విరాళాల ద్వారా సేకరించి ఆ అమ్మాయికి దగ్గరుండి సర్జరీ చేయించి అన్ని విధాల హాస్పిటల్లో చూపించి అన్ని విధాలుగా వాళ్ళని ఆదుకునేటట్టు, అలాగే ఆ ఫాదర్కి కూడా అనారోగ్యం వలన ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ చేయించలేని స్థితిలో వలన ఈరోజు ఆ హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులందరూ ఆ అమ్మాయిని ఆదుకొని ఈ సర్జరీ చేయించడానికి ముందుకు వచ్చినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంత మంచి కార్యక్రమం జరిపినందరికీ వాళ్ళు ఇంకా మరెన్నో కార్యక్రమాలు జరిపి ఇలాంటి పేద కుటుంబాల్లో వెలుగు నింపాలని కోరుకుంటూ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
ఇలా ప్రాబ్లం ఉందని తెలిసి సాయం చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇలా అందరికీ హెల్ప్ చేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు.
నువ్వేమవ్వాలనుకుంటున్నావు అసలు? నువ్వేం
నాకు ఇలా రేపు సర్జరీ అన్నారు. ఇవన్నీ కోలుకున్నాక వీళ్ళ హెల్పింగ్ హ్యాండ్స్ వల్ల రేపు కోలుకున్నాక నేను పెద్ద జాబ్ చేసి ఫస్ట్ శాలరీ నేను పేదలకే ఆపరేషన్ గట్టా ఫ్రీగా చేద్దాం అనుకుంటున్నాను. అందరికీ ఇలా నాకు హెల్ప్ చేసిన అందరికీ ధన్యవాదాలు.
రేపు 20వ తారీఖు అండి, 9 గంటలకి వైజాగ్ అండి.
మీకు ఈరోజు సాయం అందింది కదా?
ఈరోజు సాయం ఈరోజు 19వ తారీఖు నాకు సాయం అందిందండి.
ఈరోజు డేట్ చెప్పండి.
నేను రేపు ఆపరేషన్ తీసుకెళ్తున్నానండి 20వ తారీఖు.
ఓకే.
గొల్లపల్లి నుంచి వచ్చామండి. హెల్పింగ్ హ్యాండ్స్ మా గ్రూపు. ఇలా హెల్ప్ గ్రూప్ నుంచి రాజేష్ గారు మాకు ఈ విషయం తెలియజేశారు. స్నేహాంజలికి కళ్ళకి ఆపరేషన్ నిమిత్తం స్పాన్సర్ కోసం మాట్లాడడం జరిగింది. ఆ అమ్మాయికి మాకు లైఫ్ ఇవ్వాలని చెప్పేసి నాతో మాట్లాడడం జరిగింది. నేను వెంటనే హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్లో మా వాళ్ళందరితో మాట్లాడడం జరిగింది. మాకు ముఖ్య అతిథిగా ఒకరు ఉన్నారు. దీనికి స్పాన్సర్ అంతా ఆయనే పెట్టుకున్నారు ఆ సారు. కానీ ఆ సారు త్వరలో వీళ్ళ దగ్గరికి వచ్చే వరకు నేను చెప్పొద్దని చెప్పారు. మా హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ నుండి ముఖ్య అతిథి అయిన సార్ మాకు ఈ ఆపరేషన్ నిమిత్తం 60,000 స్పాన్సర్ అమౌంట్ ఓకే చేశారు. ఫస్ట్ ఆపరేషన్కి ఇప్పుడు అమౌంట్ తీసుకుని వచ్చాము. రేపు ఆపరేషన్ అని చెప్పారు. ఇక్కడ సహకరించిన మన TUNI ఎస్ఐ గారికి, అలాగే
పాయకరావుపేట
పాయకరావుపేట సిఐ గారు, అలాగే హెల్ప్ గ్రూప్ రాజేష్ గారు, అలాగే ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. స్నేహాంజలి త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా మా హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ నుండి కోరుకుంటున్నాను.